హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే వెండి సామానం క్లీనింగ్ వీడియో అండి. ఇది అందరికీ బాగా నచ్చితే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే డెఫినెట్గా షేర్ చేయండి. ఏ విధంగా వెండి సామానాన్ని తలతలలాడుతూ ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఇంట్లోనే ఎంత చక్కగా నీట్గా మనం క్లీన్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. నేనైతే ముందుగా ఒక పెద్ద గిన్నెలో వాటర్ అన్నది సగం పైన తీసుకున్నానండి. ఇలా వాటర్ తీసుకున్న దాంట్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వంట సోడా అండి, అదే మనం ఇడ్లీల్లో దోశల్లో వాటిల్లో వాడతాం చూడండి, ఆ వంట సోడాని ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. అలాగే మనం బట్టలు ఉతికే సరుపు ఉంటుంది కదండి, ఆ సరుపునైతే ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ల వెనిగర్ అయితే తీసుకున్నాను అనమాట. మనం ఫ్రైడ్ రైస్ల్లో వాటిల్లో వాడతాం చూడండి, ఆ వెనిగర్ అయితే 4 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేటప్పటికి సిల్వర్ పేపర్ అంటారు కదండి, అదనమాట. మొన్న మా వారి రోటీలు తెస్తే ఆ రోటీల్లో వచ్చిందనమాట. ఇలా వెండి సామానం క్లీన్ చేద్దామనేసి వీటినైతే దాచేసుకున్నాను అనమాట. చాలామంది వీటినైతే కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటారు, బట్ నేను అలా కొనుక్కోను అనమాట. ఎప్పుడైనా మా వారు పులకాలు అవి తెచ్చినప్పుడు ఈ వెండి పేపర్, ఈ సిల్వర్ పేపర్స్ని జాగ్రత్తగా దాచుకుంటాను అనమాట. వెండి క్లీన్ చేసేటప్పుడు వాడతానమాట. ఇలాగా నేనైతే చెంబునైతే వేసేసానండి. ఈ చెంబు డిజైన్ చూస్తున్నారుగా ఎంత ఎక్కువ డిజైన్ ఉందో, అలాగే వచ్చేటప్పటికి ఈ డిజైన్ లోపల కూడా మట్టి అన్నది ఎంత ఎక్కువగా ఉందో మీరు చూసినట్టయితే, ఇప్పుడు మనం ఇందులో వేసి ఒక 10 నిమిషాల పాటు ఈ చక్కగా ఈ చెంబునంతా మనం ముంచినట్టయితే మనకి వెండి అన్న ఈ లోపల డిజైన్ లోపల ఉన్న మట్టి కూడా వచ్చేస్తుంది అనమాట. అలాగే నేను చేసిన మిస్టేక్ ఇంకోటి ఏంటి అంటే, కలసం అన్నది పెట్టి 3 రోజులు ఉంచుకున్నానండి. 3 రోజులు చాలా మధ్య కొంతమంది 3 రోజులు పెట్టి కలసారాధన చేస్తారు కదా, నేను అలాగ వెండి చెంబు పెట్టి కలసారాధన చేశాను అనమాట. అప్పుడు ఏమైందంటే చెంబు లోపల మొత్తం అంతా నల్లగా అయితే వచ్చేసింది అనమాట. మీరు ఎప్పుడైనా కానీ 3 రోజులు అలాగే 5 రోజులు కలసారాధన చేయాలి అనుకున్న వాళ్ళు, లేదంటే రాగైనా పెట్టుకోండి, లేదంటే ఇత్తడైనా పెట్టుకోండి, వెండి మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఈ విధంగా లోపల బ్లాక్ అయిపోతుంది అనమాట. ఎంత క్లీన్ చేసినా సరే మనకి ఆ బ్లాక్నెస్ అనేది పోదనమాట. చూస్తున్నారుగా మనకి ఆ డిజైన్ లోపల కూడా మట్టి అన్నది ఎంత బాగా పోయిందో. అలాగే నేను ఇంకో గిన్నె వేసినప్పుడు మీరు గమనించినట్టయితే, నేను చూపించి వేద్దాం అనుకున్నాను కానీ చూపించకుండా కంగారులో వేస్తాను అనమాట. చూస్తున్నారుగా ఎంత బాగా మనం అసలు రుద్దాల్సిన అవసరం కూడా లేదండి, ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఇదైతే ఇంచుమించుగా నేను 2 సంవత్సరాలు అవుతుందన్నమాట ఆ గిన్నెని క్లీన్ చేసి, అది పెద్దగా వాడను. ఇగోండి ఈ గిన్నెలో అయితే నేను గంధం కలుపుకుంటాను. ఇది కూడా చూసారా ఎలా నల్లగా వచ్చిందో, లోపల డిజైన్ లోపల కూడాను మట్టి అన్నది వచ్చేసిందనమాట. ఇంకా ఇలాగ డిజైన్ ఎక్కువ ఉన్న గిన్నెలు మాత్రం తీసుకోకండి. ఇగోండి ఈ గిన్నెనైతే నేను జస్ట్ ఇలా రౌండ్ మాత్రమే తిప్పాను, ఒక 5 నిమిషాలు కూడా ఉంచలేదనమాట. జస్ట్ అలా తిప్పాను. ఎంత బాగా నీట్గా అయితే మట్టి అన్నది పోయిందో చూసారా. మీరు వెండి సామానం విగ్రహాలు కానివ్వండి, ఏదైనా పూజ సామానం కానివ్వండి, కుందులు కానివ్వండి, పట్టీలు కానివ్వండి, అసలు ఎంత బాగా వదులుతాయో. ఇగోండి మీకు ఇది గిన్నె చూస్తున్నారు కదా, ఈ గిన్నెకి అయితే ఎంత బాగా పట్టేసిందో. ఇంచుమించు నేను ఇదైతే ఈశాన్య గణపతి దగ్గర పెడతాను అనమాట గిన్నె. ఇదైతే బాగా నల్లగా వచ్చేసిందండి. మనం అదే మామూలుగా ఏ పీతాంబరమో లేదంటారు ఏ ముగ్గు పిండో లేదంటే ఇటుకల పొడో దేంతో అన్నా రుద్దితే మనకు ఆ గిన్నె అన్నది కనీసం ఒక 6 నెలలు కూడా రాదు. ఈ లోపుగానే అరిగిపోయి దాన్ని మొత్తం అంతా సొట్టలు సొట్టలు పడిపోతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం వెండి సామానం కూడా పెద్దగా ఎక్కువగా వాడం కదా, ఏ వినాయక చవితికో లేదా ఏ వరలక్ష్మి వ్రతాలకో ఇలాంటప్పుడే మనం వెండి సామానం అన్నది వాడుతూ ఉంటాము. ఇంకా మిగిలినప్పుడంతా మనం బీరువాలోనే పెడతాం కాబట్టి ఇలా మనం పూజ ముందు ఇలా క్లీన్ చేసేసుకుని మొత్తం శుభ్రంగా నీట్గా ఒక తుడిచేసుకుని మళ్ళీ పెట్టేసుకున్నాం అనుకోండి, పూజ చేసే ముందు ఇలా తీసుకుని అయితే క్లీన్ చేసుకుంటే బాగా అయితే బాగా ఉంటాయి అన్నమాట. పూజలు ఎంత తలతల్లాడుతూ ఉంటాయో, కొత్త సామానమా అన్నట్టు ఉంటాయి. మీరు చూసారుగా ఆ గిన్నెకి మట్టి అన్నది ఎంత బాగా పోయిందో, అసలు లోపల డిజైన్ లోపల కూడా మట్టి అన్నది పోతుంది అనమాట. ఇది నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి, ఇదేమి నా సొంతదేం కాదు, కానీ నాకు మాత్రం బాగా వర్క్ అయింది. యూట్యూబ్లో ఏంటంటే ఓన్లీ వెండి సామానం మాత్రమే క్లీనింగ్ చేసుకోవచ్చు అని చూపించారు. నేనైతే మొత్తం ఆల్ ఇన్ వన్కి వాడేస్తాను అనమాట. వెండి సామానం, ఇత్తడి సామానం, అలాగే గోల్డ్ కూడా ఎంత బాగా వదులుతుందండి. గోల్డ్ వచ్చేటప్పటికి మనకి బ్యాంగిల్స్, అలాగే ఏమైనా నెక్లెస్ లేదంటారా గాజులు, చెవులు, ఇలాంటివి బాగా మట్టి పట్టేస్తాయి అనమాట. అదే మనం బయట మెరుగు పెడతానికి ఇచ్చామనుకోండి, ఆ బయట మెరుగు పెట్టించాక మనం తీసుకున్నట్టయితే నాకేంటో అయ్యి అరిగిపోయినట్టు, అది వెయిట్ తగ్గిపోయినట్టు అంటే అనిపిస్తుంది అనమాట. ఇంకొకసారి అయితే నా నెక్లెస్ ఇచ్చాను, వైట్ రాళ్ళ నెక్లెస్ అయితే ఇచ్చానమాట. ఇంకా ఆ తర్వాత ఆ నెక్లెస్ చూసుకుంటే ఏంట్రా బాబు ఇంత వెయిట్ తగ్గిపోయింది అని అయితే నాకు అనిపించింది. ఇంకా అప్పుడు కానీ నుంచి కూడా నేను ఇంట్లోనే ఏదో ఒక రూపేణా క్లీన్ చేసుకుంటాను, కానీ బయట మెరుగ్కైతే ఇవ్వను అనమాట. డెఫినెట్గా మీరు కూడా వెండి సామానం కానీ బంగారం కానీ చక్కగా ఈ విధంగా అయితే మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి చూస్తున్నారుగా, మీకు ఒక్కొక్కటి మొత్తం అంతా క్లియర్గా చూపిస్తున్నాను. నేను ఎక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టట్లేదు, ఎక్కడ వీడియో కట్ చేసి కూడా మీకు చూపించట్లేదు. ఎందుకంటే ఇది ఎంత బాగా వర్క్ అవుతుందో మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను ఎక్కడ కూడా దీన్ని స్కిప్ చేయకుండా అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారుగా, జస్ట్ గిన్నె వేసి అలా ఒక రౌండ్ మాత్రమే తిప్పాను. చూసారా ఎంత వైట్గా అయితే వచ్చేసిందో, చూస్తున్నారుగా మీ కళ్ళ ముందే అసలు ఎంత బాగా అంటే అంత బాగా క్లీన్ అయిపోతాయి. రూపాయి ఖర్చు ఉండదండి. అదే మనం ఈ బయట మెరుగు పెట్టించాలంటే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, అలాగే మనకి వెండి కూడా చాలా వేస్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే తరుగు అన్నది బాగా పోతుంది మనం క్లీన్ చేసుకునేటప్పుడు. ఇగోండి వెండి ప్లేట్ అయితే ఇది పూజలప్పుడు మాత్రమే తీస్తాను. ఇది మా పెద్ద పాపకనే అని కొన్నాం, కానీ ఇది మా పెద్ద పాపకు వాడట్లా. నేను పూజలప్పుడు కలసం పెట్టుకోవడానికి, అలాగే అమ్మవారి అభిషేకాలకి ఈ ప్లేట్ని అయితే వాడుతూ ఉంటానన్నమాట. ఈ విధంగా ఈ ప్లేట్ను కూడా వేసుకున్నాను. చూసారా, జస్ట్ ఒక్కసారి అలా వేసి ప్లేట్ను ఒక్కసారి మనం చుట్టేసాము అంటే చాలన్నమాట. పక్కన వాళ్ళ పాప అయితే బాగా ఏడుస్తుంది, ఆ ఏడుపు అనేది బాగా వినపడుతుంది అనమాట. ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఈ వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేసేయాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోని అయితే రికార్డ్ చేసేస్తున్నాను. అలాగే ఇది వచ్చేటప్పటికి కాటిక, నేను కుంకుమ భరణిని కాటిక కోసమని పెట్టేశాను అనమాట. కాటిక అన్నది అయిపోయిందండి. ఇంక ఈ కుంకుమ భరణిని కూడా నేను క్లీన్ చేసేసుకుంటున్నా. చూస్తున్నారా, వాటర్ పోస్తుంటేనే దానికి ఉన్న బ్లాక్ అంతా పోతుందండి. నేను ఆల్రెడీ దీన్ని 2 సార్లు అయితే వాష్ చేశాను, మీకు ఒక్కసారి చూపించాను. కానీ ఇది ఒక్కసారికి నీట్గా అవ్వలేదండి, 2 సార్లు అయితే పట్టిందనమాట. ఎందుకంటే దాని లోపల ఉన్న కాటికంటూ శుభ్రంగా కడిగేసి మరలా వాటర్ పోసి అయితే పెట్టాను. ఇది చూస్తున్నట్టయితే మీకే అర్థమైతే ఎంత బాగా ఇది క్లీన్ అవుతుంది అన్నది. ఆ కుంకుమ భరణి చూసినట్టయితే ఎంత నల్లగా అయిపోయింది, కానీ ఇప్పుడు చూస్తున్నారా ఎంత బాగా అయితే నీట్గా వచ్చేసిందో అనమాట. ఇవన్నిటిని కూడా ఒకసారి ఇలా ఈ నీళ్ళల్లో వేసి ఒకసారి మనం బయటికి తీసేసుకున్నాక మళ్ళీ ఒకసారి దీన్ని సోప్తో అయితే తోమేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఎక్కువసేపు ఆ వెనిగర్ కానీ ఇది కానీ ఉంటే మనం ఇంత మెరుగ్గా చేసింది కాస్త ఇంకా అంత బ్లాక్ అయిపోతుందంట. అందుకోసం అనేసి ఏం చేయాలంటే మనం సోప్ తోటి ఈ విధంగా ఒకసారి అయితే తోమేసుకోవాలని. ఇలా తోమేసుకున్నాక ఈ అన్నిటిని కూడా మనం వాటర్ అన్నది లేకుండా డ్రై చేసుకోవాలన్నమాట. డ్రై చేసుకుని మనం పెట్టుకున్నాక అప్పుడు మనం పూజలు అన్నది వాడుకోవచ్చు. వెండి సామానమే కాదండి, బంగారం కూడా క్లీన్ చేయొచ్చు. నాకు ఇప్పుడైతే టైం లేదు, ఒక పక్క నేను పూజ కోసం అనేసి అన్నీ రెడీ చేసుకుంటూ ఇంక ఈ వీడియోనైతే ఎలాగో నేను క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి మీకైతే చూపించాలి అన్న ఉద్దేశంతో అప్పటికప్పుడు తీసేసాను అనమాట. చూస్తున్నారా చెంబైతే ఎంత బాగా వచ్చిందో. చెంబనే కాదు గిన్నెలు అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట. నేను చూపించిన విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. కాకపోతే ఆ సిల్వర్ కలరు పేపర్ ఉంది కదా, అది వేస్తే మాత్రం చాలా బాగా వస్తాయండి. అవి వేయకపోయినా తెల్లగానే వస్తాయి, కానీ అవి ఆ సిల్వర్ కలర్ ఇది వేస్తే ఒక రకమైన షైనింగ్ అన్నది వస్తాయి అన్నమాట. మీరు కూడా డెఫినెట్గా సిల్వర్ కలర్ అన్నది కొనుక్కొని, నేనైతే కొన్నాను అనమాట. మా వారు ఎప్పుడైనా పుల్కాలు అలాంటివి తెచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త చేసేసుకుంటాను. నేనైతే ఇది క్లీన్ చేయడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్నమాట. ఇంట్లో ఉన్నాయి మాత్రమే వాడుకుని క్లీన్ చేశాను. మీరు కూడా ఈ విధంగానే క్లీన్ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇత్తడి కూడా నేను దేవుడి సామానం ఈ వాటర్లోనే క్లీన్ చేసేసుకుంటున్నా. ఇత్తడనే కాదండి, ఫస్ట్ మీరు బంగారం క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ బంగారం క్లీన్ చేయండి, ఆ తర్వాత వెండి క్లీన్ చేయండి, ఆ తర్వాత ఇత్తడి క్లీన్ చేసుకోండి. అప్పుడు మనకి మొత్తం ఒకేసారితో అన్ని రకాలుగా ఒకేసారి మనం క్లీనింగ్ అన్నది చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే నేను క్లీన్ చేసిన విధానం ఎలా అనిపించింది అన్నది డెఫినెట్గా కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు thanks for watching.